మలిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పిన మహానాయకుడు. ఆనాడు ఒకవేళ నీరాహార దీక్ష చేపట్టకుండా ఉండుంటే ఈరోజు telangana రాష్ట్రం రాకపోయేది. మీరు వింటున్నది కూడా నిజమే. ఏ ఒక్కరు కూడా దానికి పాటుపడలేదు. kcr గారు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా, పదవుల్ని లెక్క చేయకుండా ప్రతిదీ telangana కోసమేనని, telangana మార్పు కోసం, telangana విభజన కోసం తాను చేసిన ఆ యొక్క దీక్షకు ప్రతిఫలమే ఈరోజు telangana రాష్ట్రం అభివృద్ధి ఏర్పడింది కూడా. అయితే kcr గారు diksha divas ప్రత్యేకత ఏంది? kcr గారు ఈ దీక్ష చేయకుంటే telangana రాష్ట్రం రాకుండా ఉండేదంటే రాకుండా ఉండేది. telangana కోసం కొట్లాడేటోళ్ళు కూడా ఉండకపోయేది, 1% కూడా ఉండకపోయేది. ఒకసారి వ్యవహారాన్ని చూసుకుంటే ఢిల్లీ మెడలు వంచిన దీక్ష, kcr ఆమరణ దీక్షకు నేటితో 16 ఏండ్ల పూర్తి. ఉద్యమ గతిని మార్చి చరిత్రను మలుపు తిప్పిన రోజు, telangana దిక్కులను ఏకం చేసిన diksha divas. అలుగునూరు చౌరస్తాలో గర్జించిన బీఆర్ఎస్ అధినేత, సైరన్లతో దద్దరిల్లిన కరీంనగర్ ఖమ్మం రహదారి, ఉద్యమ జ్వాలలను రగిలించిన అపురూప ఘట్టం, 11 రోజులు కఠోర దీక్షకు దక్కిన ప్రత్యేక ఫలం, చావు నోట్ల తలబెట్టి kcr రాష్ట్ర ప్రకటన సాధన. నేడు దీక్షా దివాస్కు ఊరూరా బీఆర్ఎస్ ఏర్పాట్లు, గులాబీ జెండాలు, kcr ఫ్లెక్సీలతో అలంకరణ. ఒక స్వప్నం నిజమైన రోజు, ఒక సత్యం రుజువైన రోజు, telangana విముక్తి పోరులో పతాక సన్నివేశం ఆవిష్కృతమైన రోజు. తరాల telangana గోస తీర్చేందుకు ఆత్మ బలిదానమే ముందున్న ఏకైక మార్గమని నమ్మిన గాంధేయం ముందుకు కదిలిన రోజు, సత్యాగ్రహంతో భూకంపం పుట్టించిన రోజు, ఢిల్లీ గద్దెను కదిలించిన రోజు, స్వాభిమాన పోరాటాన్ని మలుపు తిప్పిన రోజు, గెలుపు పిలుపు వినిపించిన రోజు. అది telangana నుదుటి రాతను మార్చిన దీక్ష, telangana ను దరిచేర్చిన దీక్ష, kcr అనే 3 అక్షరాలతో పెనవేసుకున్న దీక్ష. ఆ రోజు kcr చేసిన దీక్ష లేకుంటే telangana ప్రకటన లేదు, బిల్లు లేదు, చట్టం లేదు. అందుకే అది telangana ఎన్నడూ మరవని రోజు, నవంబర్ 29 జరుపుకునే పండగ రోజు ఇదే diksha divas రోజు. ఆనాడు kcr గారు 2001లో తన ఎమ్మెల్యే పదవికి, తన ఎంపీ పదవికి, కేంద్ర మంత్రి పదవికి, రాష్ట్ర మంత్రి పదవికి తాను రాజీనామా చేసేది పదవులు సైతం లెక్క చేయకుండా విసిరిగొట్టేసిండు. ఎందరో మంది బెదిరించారు, ఎందరో మంది డబ్బులు తీసుకొని సైలెంట్గా ఉండిపో అని ఎందరో మంది సెటిల్మెంట్కి దిగారు. అయినా కూడా నా ప్రాణం పోయినా కూడా నా telangana రాష్ట్రాన్ని కైవసం చేసుకుంటా అని తన బక్క పలసటి పానంతో ఈరోజు తన స్వప్నాన్ని చేజిక్కించుకున్నాడు. ఈరోజు మనం ఏం చేయాలన్నా, ఏమి కావాలన్నా telangana రాష్ట్రంలో అణువణువున kcr అంత అభివృద్ధి చేసి పడేసాడు. ఈరోజు JaiTelangana, ఇది నా telangana అని మనం గర్వంగా చెప్పుకునే ఈ రోజున ఆ యొక్క ధైర్యాన్ని కానీ యొక్క స్వేచ్ఛని కల్పించింది kcr గారు. ఎన్ని విధాలుగా kcr గారిని తలుచుకున్న తక్కువే ఈరోజు. ఆయన కనుక నిరాహార దీక్ష చేపట్టకుండా ఉండుంటే ఎందరో మంది బలిదానాలు, విద్యార్థులు, ఎందరో మంది గొప్ప గొప్ప మహానుభావులు, తొలిదశ ఉద్యమంలో 369 బలిదానాలు, ఒకటి కాదు రెండు కాదు, ఆందోళనల కాల్పులతోటి కాంగ్రెస్ పార్టీ కాల్పులకి నేలరాలిన ఎందరో మంది ఉద్యమకారులు ఆనాడు 1969 నుంచి మొదలు పెడితే 2014 వరకు ఎందరో మంది యువకులు. తొలిదశ ఉద్యమంలో 369 అయితే మలిదశ ఉద్యమంలో 1200కు పైగా విద్యార్థుల బలిదానాలు, మహామహుల బలిదానాలు, నా telangana నాకు కావాలని కొట్లాడిన ఎందరో మంది వీరులు, అమరవీరులు, వాళ్ళందరూ కొట్లాడి కొట్లాడి తమ రక్తాన్ని నేల మీద చిందించి telangana రాష్ట్ర బిడ్డలు పిట్టలెక్క రాలిపోతున్నారు. ఎట్లా చేసైనా telangana రాష్ట్రాన్ని పార్లమెంట్లో బిల్లు ప్రకటించండి సోనియా గాంధీ పైన ప్రెజర్ పెట్టారు. ఢిల్లీ గద్దెను కదిలించారు, ఢిల్లీ మెడలు వంచారు, సావు నోట్ల తలబెట్టాడు, telangana రాష్ట్రాన్ని కైవసం చేశాడు. 11 రోజులు నిరాహార దీక్ష చేపట్టి తన ఆరోగ్యం క్షీణించిపోతున్నా కూడా kcr సచ్చుడో telangana వచ్చుడో, telangana వస్తే జైత్రయాత్రలో కదిలిపోదాం, ఒకవేళ kcr చస్తే kcr యొక్క శవయాత్రలో కదులుకుంటూ పోదాం అనుకుంటూ ఆనాడు ఒక్కొక్క మాట ప్రతి ఒక్క విద్యార్థులను కదిలించింది, ఊరు వాడను కదిలించింది. ఆ 11 రోజుల దీక్షలో kcr గారు ఒకటే మాట్లాడినారు, ఏది ఏమైనా కూడా రాష్ట్రం మొత్తం నడుస్తూనే ఉండాలి, రాష్ట్రం మొత్తం తిరగబడుతూనే ఉండాలి, telangana రావాలి, ఇప్పుడు రాకుంటే telangana ఎప్పటికీ రాదు, ఎందరో మంది ప్రాణాలకు త్యాగాలు ఫలితం దక్కదు, ఎందరో మంది చనిపోయారు, 369 మంది చనిపోయారు, ఇటు 1200 మంది చనిపోయారు. ఇలా ప్రాణ త్యాగాలకు telangana రాష్ట్రం ఇంత అనార్థంగా వెళ్ళిపోకూడదు, దానికంటూ అర్థం ఉండేటట్టుగా ప్రతి ఒక్కరూ ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, ఉద్యమం ఆగకూడదని kcr గారు అనడంతో ఇటు హరీష్ రావు, ఇటు ktr, ఇటు జయశంకర్ గారు, ఎందరో మంది ఉద్యమకారులు ఎందరో మంది ఉన్నారు. ఉస్మానియా ఉద్యమకారులు, యువకులు, ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ఎందరో మంది ఉన్నారు. అలాంటి ఉద్యమకారులందరూ ఏకమయ్యి కదిలిచ్చిన ఈ యొక్క ఘనత, ఈ యొక్క చరిత్ర ఈరోజు telangana రాష్ట్ర ఏర్పాటుకు ముందుకు నడిచింది. ధా బిల్ ఇస్ పాస్డ్ అనుకుంటూ పార్లమెంట్లో ఆమోదించిన నాడు జయ జయ హే telangana అనుకుంటూ రాష్ట్ర గేయాన్ని కూడా పాడడం కూడా జరిగింది. telangana రాష్ట్ర అభివృద్ధి బాటలో వైపు కూడా నడిచింది. ఈరోజు రాష్ట్రం తలెత్తుకునేలా చేసిందంటే దానికి గల కారణం kcr గారే, 100% kcr గారే. ఆయన లేకుండా ఉండుంటే ఈరోజు telangana రాష్ట్రం కాదు కదా, ఆంధ్ర పెత్తందారుల కింద కాళ్ళ దగ్గరే వ్యవస్థ ఆగమై ఉండేది, మొత్తం వ్యవస్థనే ఖరాబ్ అయి ఉండేది.